ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4-6 వచనాలు ఇలా రాసి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4-6 వచనాల్లో ఎట్లనగా, అంతేనా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చెప్పున యేసుక్రీస్తు లాంట యేసుక్రీస్తు ద్వారా,
తాను ఉచితముగా తన చిత్త ప్రకారం ద్వారా ద్వారా
యేసుక్రీస్తు లాంట యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు లాంటి అని మార్చారు కొంతమంది. యేసుక్రీస్తు లాంటి కాదు, యేసుక్రీస్తు ద్వారా. అక్కడ అలా కాకండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం. ఇప్పుడు కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము అన్నాడు.
ఆత్మ యొక్క
ఆత్మ యొక్క నియమం అన్నాడా? ఆత్మ నియమాలు అన్నాడా? అలా మార్చారు దాన్ని. ఆత్మ యొక్క నియమం అన్నాడా? ఆత్మ నియమాలు అన్నాడా? ఆత్మ యొక్క నియమము ఏది? క్రొత్త నిబంధన. ఆత్మ యొక్క నియమం ఏది? క్రొత్త నిబంధన. ఒకటే కదా, వినండమ్మా. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము, జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము. ఆత్మ యొక్క నియమం అంటే నియమము? క్రొత్త నిబంధన. మరి దీన్ని ఎలా మార్చారంటే జీవ నియమాలు అన్నారు. జీవ నియమాలు అంటే నిబంధనలా? నిబంధన. నిబంధన, నిబంధనల. ఆత్మ యొక్క నియమం అంటే నిబంధన, నిబంధనల. అంటే దేనికోసం మాట్లాడుతున్నాడు? మూడు చట్టాల కోసం మాట్లాడుతున్నాడు అక్కడ. ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఇట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయి జాలకపోయినో దేవుడు దానిని చేసెను. మూడు చట్టాలు మాట్లాడాడు. ఒకటి పాప మరణముల నియమము, రెండు ధర్మశాస్త్రము, మూడు ఆత్మకు జీవమునిచ్చు నియమము, క్రొత్త నిబంధన. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే జీవ నియమము అనుంటే ఏ నియమాలు అన్నారు? జీవ నియమాలు అన్నారు.
మీకు అర్థం లేదు కదా. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం.
నేను చెప్పుదేమనగా
అది కాదండి, ఆత్మ ఫలాలు ఉంటాయి కదా, 5.
శరీర కార్యము స్పష్టమైనవి.
దాని కింద చదవండి.
అయితే ఆత్మఫలం ఏమనగా
ఫలమా ఫలములా?
ఫలము. ఫలము.
5:22. ఫలమా ఫలములా? అర్థం అవట్లే మీకు. ఫలమా సింగులరా ఫలములా? ఆత్మ ఫలములు అంటున్నారు. ఆత్మ ఫలములు అనగానే ఒకటేం చేశాడంటే, ఇన్ని ద్రాక్ష పళ్ళు, ఇన్ని నారింజ పళ్ళు, ఇన్ని సపోటా పళ్ళు, మొత్తం ఫలాలన్నీ వేసేసాడు. ఇప్పుడు చూసిన వాళ్ళకి ఎలా ఉంది? ఆత్మ ఫలము కాదు, ఎలా ఉంది? ఫలాలు అన్నట్టు వేసాడు అనమాట. అలా మార్చేశారు బైబిల్ని. ఫస్ట్ ఏ వచనం చదివారు మీరు? ఫస్ట్ యేసుక్రీస్తు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో క్రీస్తు ద్వారా అన్నాడా, క్రీస్తు లాంటి అన్నాడా? క్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై అన్నాడు. అంటే యేసుక్రీస్తు ద్వారా మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడు? కుమారులుగా స్వీకరిస్తున్నాడు. యేసుక్రీస్తు లాంటి కుమారులు కాదు. యేసుక్రీస్తు లాంటి కుమారులుగా ఉండడానికి జన్మనివ్వలేదు. నేను క్లియర్గా చెప్పాను, దేవుడు మనిషికి ఎందుకు జన్మనిచ్చాడు అని అనే దానికి నేను క్లియర్గా చెప్పాను. ఎందుకంటే దేవుడు మనుషులతో ఏం చేయాలనుకుంటున్నాడు? సహవాసం చేయాలనుకుంటున్నాడు. ఇదిగో నేను మహోన్నతమైన స్థలములలో నివసించిన వాడు ఆయనను వినయము గలవారి యొద్దను, దీన మనసు గలవారి యొద్దను, విరిగి నలిగిన మనసు గలవారి యొద్దను నివాసము చేస్తాను. తన స్వరూపంతో తాను సహవాసం చేయాలనుకుంటున్నాడు దేవుడు. తన మహిమ కోసము తాను సృజించిన వారితో సహవాసం చేయాలనుకుంటున్నాడు దేవుడు. ఇదిగో దేవుడి నివాసం మనుషులతో కూడా ఉంది. ఉద్దేశం అది, క్రియేషన్ ఇది. ఓకేనా? యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు లాంటి యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరిస్తున్నాడు. అది సంకల్పం.